సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పాష మైలారం ఇండస్ట్రియల్ Kirby పరిశ్రమలో 21 సంవత్సరాలుగా పనిచేస్తున్న సతీష్ అనే కార్మికుడు ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు మృతదేహంతో కంపెనీ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కంపెనీ యాజమాన్యం స్పందిస్తూ మేనేజ్మెంట్తో మాట్లాడి ఎక్స్గ్రేషియా విషయంలో నిర్ణయం తీసుకుంటామన్నారు. మృతుడి భార్య మాట్లాడుతూ 21 సంవత్సరాలుగా తన భర్త కంపెనీలో సూపర్వైజర్గా పనిచేయడం జరిగిందని తెలిపింది. మానవతా దృక్పథంతో పిల్లలకు అవసరమైన న్యాయం చేయాలని కంపెనీ యాజమాన్యాన్ని కోరింది.
నేను అసలు పోనీయలే డ్యూటీకి, వద్దు నువ్వు మంగ టెన్షన్ పడతాను, నువ్వు డ్యూటీ చేయకున్నావే, జాబ్ చేయకున్నావే, జాబ్లో మనం జాబ్ చేయకుంటే బతకలేమా, నువ్వు వద్దు పోకు డ్యూటీకి అంటే మంగళవారం మధ్యాహ్నం షిఫ్ట్ వచ్చేది, బంద్ చేస్తే మళ్ళీ నైట్ షిఫ్ట్ దాకా నైట్ షిఫ్ట్ వచ్చిండు. నైట్ షిఫ్ట్లో ఏం మైండ్ అంతా ఆగమాగమై డ్యూటీలా టెన్షన్ పడి ఇంటికి రాకుండా కంపెనీ బస్సులను అట్నే వెళ్ళిపోయి ఏదో మైండ్ ఆలోచించి ఆలోచించే వరకు మెంటల్గా టెన్షన్ పడి ఏదో వచ్చి ఏదో ట్రైన్కు రాకి చనిపోయిండు. ఎట్లా చనిపోయిండో ఏం అర్థం కాకుండా ఆనవాళ్ళు లేకుండా చనిపోయిండు. వారం 6 రోజుల కానుంచి ఒక్క మేనేజ్మెంట్ అయినా ఎవ్వరు ఒక్క ఫోన్ కాల్, సతీష్ ఇన్ని సంవత్సరాల కాంచి జాబ్ చేస్తాండు, మీ ఏమైంది అమ్మా, మీ ఆ సార్కి ఏమైంది అని ఒక్క వర్కరు ఒక్క స్టాఫు ఇంతవరకు కూడా అడగలేదు. మా వారం రోజుల కాంచి ఒక్కలేనా ఎవరన్నా అడుగుతారా అని చూసుకుంటున్నా, ఎవ్వరు అడగలే. ఇప్పుడు ఆ శవం దొరికింది, తీసుకొచ్చి అంబులెన్స్లో ఇక్కడ తీసుకొచ్చి ఉంచినాం. ఆ ఉంచినా మాకేమన్నా న్యాయం చేయంటే ఇయ్యాలి, ఇప్పుడు చేయమమ్మా రేపు రాపోన్లు అంటాండు. ఆ రేపు రావాలంటే నా పిల్లలు నాకు ఏ పని చేయరాదు, మా ఆయన Kirby కంపెనీలో చేస్తాడు, ఆయనతోనే నేను బతికేది, ఆయనే నాతోనే నేను నా పిల్లలు నేను నన్ను పోషించేది. ఆయనే లేకుంటుంటే రేపటి నుంచి నేను ఏం చేయాలి, నా పిల్లలను ఏం చేయాలి, నా పిల్లల చదువులు ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి? అదే కొంచెం న్యాయం చేయమని అడిగితే వాళ్ళు రేపు రాపు అమ్మ నీవు చేస్తామంటారు. రేపు ఎప్పుడు చేస్తారు? మా ఆయన తీసుకుపోయినాక నాతో ఎవరు ఉంటారు, నాతో ఎవరు మాట్లాడగలుగుతారు? ఇన్ని సంవత్సరాల కాంచి చేస్తే ఇంత రెస్పాన్స్ లేకుండా మమ్మల్ని ఇంత ఆగం చేసుడు Kirby కంపెనీ మేనేజ్మెంట్ది అది తప్పు. మమ్మల్ని ఆగం చేయొద్దు. మా పిల్లలకు మాకు ఏదన్నా న్యాయం చేసేదాకా మేము ఈ నుంచి కదలం. సతీష్, శోభ సతీష్ సూపర్వైజర్. 42.
నాకు జాబు 1 కోటి రూపాయలు అడుగుతాను నేను. డిమాండ్ 1 కోటి రూపాయలు డిమాండ్ చేస్తాను. నాకు జాబు, పిల్లలు ఇద్దరు పిల్లలు, బాబు ఇంటర్ చదువుతాండు, పాప 7th అయిపోయింది, 8th. మాది వరంగల్. మా పిల్లలు ఈఎంఐ ఉన్నది నాకు, ఇల్లు తీసుకున్నాం, ఈఎంఐలు కట్టాలి, పిల్లలు చదివియాలి.
రిక్వెస్ట్ అండి, కంపెనీకి చెప్తున్నాను, Kirby కంపెనీకి అన్నిటికీ చెప్తున్నా.
21 ఏళ్ళు, 21 ఏళ్ళట, 21 ఏళ్ళు.
21 సంవత్సరం నుంచి వాడు కంపెనీకి సర్వీస్ చేసిండు. సరే, వాని వంతు ఏదో చేసిండండి. వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యేంత వరకన్నా మీరు కొంచెం న్యాయం చేయండి, ఆ కుటుంబాన్ని కొంచెం ఆదుకోండి, అంతే తప్ప మేము పెద్ద ఏం ఆశించట్లేదండి. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్తున్నాం. Request, please request,
ఈరోజు కూడా మేము అడిగేది ఏంటంటే శాంతియుతంగానే కావాల్సింది ఏంటంటే వాళ్ళకి న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. అదొక్కటి ఏంటంటే అది మాకు మీరు చేద్దామనే ఆలోచన ఉంటే చెప్పండి.
ప్లీజ్. మీడియా కూడా కోఆపరేట్ చేయండి ప్లీజ్. అంటే ప్లీజ్, మీరు మ్యాక్సిమం మీరు కోఆపరేట్ చేస్తే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుందండి.
ఎందుకంటే జాబ్ మీదనే బతికే వ్యక్తి,
ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. మీరు వాళ్ళ పిల్లలకు ఫుడ్ పెట్టిన వాళ్ళు అవుతారండి. Please please.
job మీద బతికే వ్యక్తి.
ఆల్మోస్ట్ కార్పొరేట్ కంపెనీస్ అన్ని మీడియాస్ కొంటుంది, అందరినీ కొంటుంది, నాకు తెలుసు. బట్ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఒక్క మీడియానన్నా కొంచెం కొంచెం స్ట్రాంగ్ ఇస్తే ఇసొంటి వాళ్లకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి. మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా, ప్లీజ్ ప్లీజ్ ఆ కుటుంబానికి న్యాయం చేయండి.